భారతదేశాన్ని గ్యాస్ ఆధారిత ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు పెట్రోలియం ఉత్పత్తుల వినియోగాన్ని తగ్గించి కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడానికి వీలుగా Petroleum and Natural Gas Regulatory Board City Gas Distribution నెట్వర్క్ను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా దేశంలో ఆటోమొబైల్ రంగంలో ఇంధన అవసరాలు తీర్చేలా కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ను సరఫరా చేసేలా సిఎన్‌జి స్టేషన్లు ఏర్పాటు చేస్తోంది. ఇలా రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై నాటికి దేశవ్యాప్తంగా ఆరు వేల నూట యాభై తొమ్మిది సిఎన్‌జి స్టేషన్లు ఏర్పాటు చేయగా, వీటి సంఖ్యను రెండు వేల ముప్పై రెండు నాటికి పదిహేడు వేల ఏడు వందల యాభై ఒక్క స్టేషన్లుగా ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అదేవిధంగా దేశీయ ఇంధన రంగంలో Natural Gas వినియోగాన్ని రెండు వేల ముప్పై నాటికి పదిహేను శాతానికి పెంచేలా ప్రచార కార్యక్రమాలు సైతం చేస్తున్నారు. ఇలా Megha Gas సిటీ డిస్ట్రిబ్యూషన్ తనకు కేటాయించిన పది రాష్ట్రాల్లోని ఇరవై రెండు జియోగ్రాఫికల్ ఏరియాల్లో ఇప్పటి వరకు నూట యాభై రెండుకు పైగా సిఎన్‌జి స్టేషన్లు ఏర్పాటు చేయడంతో పాటు త్వరలోనే మరిన్ని సిఎన్‌జి స్టేషన్లు ఏర్పాటు చేసేలా శరవేగంగా సన్నాహాలు చేస్తూ ఉండడంతో పాటు ఆయా ప్రాంతాల్లో గ్రీన్ ఇంధనాన్ని సరఫరా చేస్తూ కాలుష్యరహిత వాతావరణం పెంపొందిస్తూ గ్యాస్ ఆధారిత ఆర్థిక వ్యవస్థగా ఎదగాలనే లక్ష్యంలో తన వంతు సహకారం అందిస్తోంది.